ఆదివారపేట గంగానమ్మ జాతర కొలుపుల కమిటీ. ముఖ్యంగా ఈ అమ్మవారు జాతర గత నూట యాభై సంవత్సరాల నుంచి ఏలూరులో దేదీప్యమానంగా జరుగుతుంది. ఈ దానికి అనుగుణంగా ఈ ఆదివారపేట అమ్మవారి జాతర కూడా గత పూర్వీకుల నుంచి కూడా నూట యాభై సంవత్సరాల నుంచి జరుగుతుందని ఏలూరు చరిత్ర చెబుతుంది. అలాగే ఈ గంగానమ్మ గుడి కూడా రెండు వందల సంవత్సరాల క్రితం కట్టారని ఇక్కడ ప్రజలందరూ కూడా చెప్తున్నారు ఈ గంగానమ్మ గుడి కట్టి. అలాగే ఈ గుడి కూడా కట్టాలని మా ఆదివారపేట గంగానమ్మ గుడికి సంబంధించిన వారందరూ కూడా నిర్ణయించుకున్నారు. ముఖ్యంగా పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ముడుపు కట్టు కార్యక్రమం ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా జరుగుతుంది. ఆ కార్యక్రమం పది గంటల పదమూడు నిమిషాలకు జరుగుతుంది. ఈ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని, గంగానమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఈ ప్రజలు ఏలూరు ప్రజలందరినీ గంగానమ్మ తల్లి చల్లగా చూడాలని అందరూ కోరుకుంటున్నారు. అలాగే ఈ గంగానమ్మ జాతర కూడా మేము జనవరి పదవ తారీఖు నుంచి అమ్మవారిని భూమి మీదకు సాగనంపి ఇరవై ఆరో తారీఖున అమ్మవారిని సాగనంపే కార్యక్రమం పెట్టాము. ఈ సాగనంపే కార్యక్రమంలో పదవ తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు ముగ్గు కార్యక్రమాలు, రకరకాల కార్యక్రమాలు, అమ్మవారికి స్థాన కార్యక్రమాలు, విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, కోలాటకం, అలా వివిధ కార్యక్రమాలతో ఈ పదిహేను రోజులు కూడా ఆదివారపేట గంగానమ్మని చాలా అద్భుతంగా కొలవాలని మా కొలుపుల కమిటీ నిర్ణయించింది. అందరూ ఆశీస్సులు, అందరూ దయాదాక్షిణాలతో అమ్మవారిని అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. అలాగే ముడుపుతో పాటు పది గంటల ముప్పై మూడు ముప్పై మూడు నిమిషాలకు రాట కార్యక్రమం కూడా ఉంది. ఇక్కడ నుంచి కార్యక్రమాలు అన్నీ బిగినవుతాయి. అలాగే జనవరి పదో తారీఖు నుంచి మళ్ళీ ఇరవై ఆరో తారీఖు వరకు పదహారు రోజుల కార్యక్రమం దిదీపానంగా వెలుగుద్దని అమ్మవారి ఆశీస్సులతో జరగాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
ఆదివారపేటలో ఇచ్చేసి ఉన్న శ్రీ గంగానమ్మ మహాలక్ష్మమ్మ పోతిరాజుబాబు వినుకొండ జాతర సందర్భంగా రేపు పదహారో తారీఖు అనగా ఆదివారం పొద్దున్న పది పదమూడు నిమిషాలకు ముడుపు కట్టడం జరుగుతుంది. పది ముప్పై మూడు నిమిషాలకు రాట వేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ఇట్లు ఇట్లు ఆదివారపేట గంగనమ్మ జాతర కొలువుల కమిటీ.
గంగానమ్మ అమ్మవారి జాతర మహోత్సవం మొదలవుతుంది. రేపు పొద్దున్నే అమ్మవారికి నాలుగు గంటల కాంచి ఏడు గంటల వరకు స్నాన కార్యక్రమం మొదలవుతుంది. అలాగే మా గ్రామంలో ఉన్న ఆడపడుచులు అందరూ వచ్చి ఈ స్థానానికి పసుపు కుంకాలు తీసుకొని వచ్చి పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం.
పేట గంగానమ్మ తల్లి, మహాలక్ష్మమ్మ తల్లి, వినుకొండమ్మ తల్లి, పోతురాజు బాబులది రేపు మార్నింగ్ పది గంటల నుంచి పది ముప్పై నిమిషాలకి బడేటి రాధాకృష్ణ చేతుల మీదుగా ముడుపు కార్యక్రమం జరగబడును. అలాగే పది ముప్పై మూడు నిమిషాలకి రాట వేయడం జరుగుతుంది. అలాగే ఉదయం ఆరు గంటలకి అమ్మవారికి స్థానాల్లో సంబరాలు జరుగును. కావున ఆదివారపుపేట ఆలయ కమిటీ భక్తులు విధి విధాలుగా అందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.